Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇంట్లో Rakhi celebrations ఎలా జరిగాయి, మా పాప ఎవరెవరికి రాఖీ కట్టింది అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. ముందుగా మా కన్నయ్య అండ్ మా పాప ఇద్దరూ రెడీ అయిపోయారు రాఖీ కట్టుకోవడానికి. సో రాఖీ అనేది మనం మార్నింగ్ టైంలో కట్టుకోకూడదు, అంటే ఈ టైమింగ్స్లోనే కట్టుకోవాలని వచ్చింది కదా. సో ఈవినింగ్ టైంలో కట్టిస్తున్నాను, మార్నింగ్ టైంలో కట్టించలేదన్నమాట. సో ఈవినింగ్ 7 ఆ టైంలో అయితే ఇంకా కట్టిద్దామని ఇద్దరిని రెడీ చేయించాను. ఇద్దరు రెడీ అయిపోయారు. సో ఫైనల్గా మా పాప రాఖీ కట్టేసింది. మా కన్నయ్య అయితే అస్సలు కట్టించుకోవట్లేదు, బాగా అల్లరి చేస్తున్నాడు. రాఖీ కట్టినా కూడా మొత్తం లాగేసుకుంటున్నాడు. సో అలా బలవంతంగా కట్టించాల్సి వచ్చింది. సో ఫైనల్గా అయితే రాఖీ కట్టేసింది. సో ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం కట్టినప్పుడు మా కన్నయ్యకి 3 months or 4 months అంతే. సో ఇప్పుడు 1.5 ఇయర్ బాబు కదా. సో ఇది సెకండ్ టైం రాఖీ మా పాపకి అండ్ మా కన్నయ్యకి. సో ఫైనల్గా అయితే Rakhi celebrations అయితే బాగా జరిగాయి మా ఇంట్లో. ఇంకా హారతి ఇచ్చేసింది, స్వీట్ తినిపించేసింది. అండ్ మా కన్నయ్య అయితే మా కన్నయ్య తరపున మా పాపకి ఒక గిఫ్ట్ కూడా తీసుకొచ్చాము మేము. అది జోయలుకాస్లో షాప్ చేసాము. మా పాపకి ఇంకా పట్టీలు తీసుకొచ్చామన్నమాట. సో అది ఎలాగో రాఖీ వచ్చేసింది కదా అని రాఖీ పండుగ రోజు మా కన్నయ్యతో ఇప్పించాము పట్టీలు. సో తను ఓపెన్ చేసేస్తుంది. సో పట్టీలు అయితే చాలా బాగున్నాయి, మా పాపకైతే చాలా నచ్చాయి. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. తర్వాత మా డాడీకి కూడా రాఖీ కట్టేసింది మా పాప అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos and interesting videos. So తర్వాత వాళ్ళ ఫాదర్కి కూడా కట్టేసింది రాఖీ. సో ఇంతటితో మా Rakhi celebrations అయితే అయిపోయాయి. ఫైనల్గా ఇంకా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. సో మా కన్నయ్య డ్రెస్ వచ్చేసి అది మేము పంచలాగా తీసుకున్నాము, రామరాజ్ కాటన్. చాలా బాగుంది డ్రెస్ అయితే.
సో అందరికీ స్వీట్స్ ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకి, రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అండ్ నా వీడియోస్ని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you so much for watching. తర్వాత మా కన్నయ్యకి లాస్ట్ టైం కట్టిన ఫోటో ఇది. లాస్ట్ టైం ఫోటోషూట్ చేశాము. ఫైనల్గా మా పాప ఒక షార్ట్ రీల్ చేసింది. So thank you, thank you for watching. Bye bye.